Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 15వ భాగం. అంతే, శక్తి ఏడుపు మొహం పెట్టేసి, అంటే మీరు చెప్పినవన్నీ అబద్ధాలేనా? నేనంటే ప్రాణమని చెప్పి నాతో కాకుండా ఇంతకుముందే వేరొకరితో కలిశారా? అన్నీ అబద్ధాలే, మిమ్మల్ని నమ్మకూడదు అంటూ శక్తి రుద్ర నుంచి దూరం జరగగానే రుద్ర నవ్వుతూ మళ్ళీ శక్తిని తన మీదకి తెచ్చుకొని, జస్ట్ జోక్ చేశాను స్వీటీ, నువ్వెలా రియాక్ట్ అవుతావో అని చూద్దామని. అయినా అనుమానం ముందు పుట్టి తర్వాత మీరు పుట్టినట్టు ఉన్నారే. అమెరికాలో చదివితే అందరూ అంత ఫాస్ట్గా ఉంటారని అనుకుంటున్నావా? నా తొలి కలయిక, తొలి ముద్దు, తొలి ప్రేమ అన్నీ నీతోనే. వేరొకరు కూడా నా కలలోకి రాలేదు, ఇకపై రారు కూడా. నేనెప్పటికీ నీకు మాత్రమే సొంతం. కాబట్టి పిచ్చి పిచ్చి డౌట్స్ పెట్టుకొని బ్రెయిన్ పాడు చేసుకోకు అంటూ శక్తి నుదుటి మీద ముద్దు పెట్టి అంటాడు. శక్తి అదే ఏడుపు మొహంతో రుద్ర వైపు చూస్తూ, కాదు, నాకు తెలుసు మీరు నాకంటే ముందే ఎవరితోనో కలిశారు, అందుకే ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళలా రాత్రంతా నన్ను వదలకుండా మీలో కలిపేసుకున్నారు. మళ్ళీ నేను బాధపడతానని ఇలా అబద్ధం చెప్తున్నారు అని అంటుంది. రుద్ర ఆశ్చర్యంగా శక్తి వైపు చూస్తూ, అది నోరా లేకపోతే మున్సిపాలిటీ చెత్తనా? నీ నోటికి మంచి మాటలు రావా? అయినా ఏ కాలంలో ఉన్నావు నువ్వు? నీకసలు భార్యాభర్తల బంధం గురించి తెలీదా అని అనుమానంగా అడుగుతాడు. శక్తి అమాయకంగా మొహం పెట్టి ఊహు అని తల ఊపగానే ముద్దుగా అనిపించి శక్తి మొహం చేతుల్లోకి తీసుకొని పెదవుల మీద సున్నితంగా ముద్దు పెట్టి, my cutie పై, ఎంత ముద్దుగా చెప్తున్నావే, నీలాంటిది ఎక్కడా ఉండదు ఈ రోజుల్లో. ఈ రోజుల్లో భార్యాభర్తల గురించి ఎన్ని రకాలుగా చెప్తున్నారో తెలుసా? నువ్వు ఇవేమీ పట్టించుకోకుండా జాబ్ చేసుకుంటూ ఇంట్లో మీ అమ్మ కాని అమ్మకి గొడ్డు చాకరీ చేసి పెడుతున్నావు అని ముద్దుగా కసురుకుంటాడు. శక్తి మూతి ముడిచి, అన్నీ తెలుసుకోవాలని లేదు కదా రుద్రగారు, ఇలాంటివి తెలుసుకోవాల్సిన అవసరాలు మాలాంటి వాళ్ళకి రావు అని అంటుంది. ఓహో, అయితే ఇప్పుడు నువ్వు నన్ను ఇండైరెక్ట్గా అన్నీ నేర్పించమని చెప్తున్నావన్నమాట అని శక్తి నుంచి చీరని దూరం చేసి శక్తి వైపు చూసేసరికి శక్తి సెకండ్స్లో జరిగిన దానికి షాక్గా కళ్ళు పెద్దవి చేసి రుద్ర వైపు చూస్తుంది. రుద్ర కొంటెగా శక్తి వైపు చూస్తూ, ఇలా ఫ్రీగా ఉన్నావా, ఇంకా ఫ్రీగా కావాలా అంటూ కొంటెగా అంటాడు. శక్తి కంగారుగా రుద్ర చేతి మీద తన చేతిని పెట్టి రుద్రగారు అంటూ కళ్ళు వాల్చేస్తుంది.
అబ్బా నువ్వు అలా చేయకే బాబు, నాకు లోపల ఏదో అయిపోతుంది అంటూ గుండెల మీద రుద్దుకుంటూ శక్తి గుండెల మీద ముద్దులు పెట్టి, నువ్వు చాలా అందంగా ఉంటావు శక్తి, పైగా ఈ పొజిషన్లో నిన్ను చూసి అస్సలు ఆగలేకపోతున్నాను, ప్లీజ్ అంటూ శక్తిని అల్లుకుపోయాడు. శక్తి కంగారుగా, రుద్రగారు ఇది పగలు నైట్ కాదు, మీరు మరీ అడ్వాన్స్ అయిపోతున్నారు అని సిగ్గుగా అంటుంది. పగలైనా రాత్రైనా తేడా ఏముంది, నువ్వు నా భార్య, నేను నీ భర్త, ఏ టైంలోనైనా రొమాన్స్ చేసుకోవచ్చు. పైగా నేను జస్ట్ టిఫిన్స్ మాత్రమే తింటున్నాను, మీల్స్కి ఇంకా టైం ఉంది కదా అంటూ శక్తి పదవులు అందుకొని గాఢంగా ముద్దు పెట్టి అలానే కిందకు వస్తూ మెడ మీద పెదవులతో దాడి చేస్తూ భుజం మీద కొరికి ఇంకా కిందకి వచ్చి శక్తి చేతులని తన చేతులతో లాక్ చేసి శక్తి మీద దాడి చేస్తూ శక్తిలో సిగ్గు దూరం చేసి తమకం పెంచుతాడు. రుద్ర అలా పెదవులతో దాడి చేస్తూ ఉంటే శక్తి కళ్ళు మూసుకుని ఆ ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తూ రుద్రమొహాన్ని తన కేసి అదుముకుంటుంది. రుద్ర చేతులు కుదురుగా ఉంచకుండా శక్తి శరీరాన్ని తడిమేస్తూ ఉన్నాడు. అప్పటి వరకు ఒక రకమైన మైకంలో ఉన్న శక్తి కంగారుగా రుద్ర వైపు చూస్తూ ఉంటే రుద్ర శక్తి వైపు చూస్తూ, టెన్షన్ పడకు స్వీటీ అంటూ కొంటెగా చూస్తూ ఇద్దరి మీద దుప్పటి కప్పి శక్తి శరీరం అంతా తన పెదవులతో మర్దిస్తూ మునిపంటితో ప్రేమ సంతకాలు చేస్తూ ఇంచ్ కూడా వదలకుండా తన సొంతం చేసుకుంటూ ఉంటాడు. శక్తి తమకంతో రుద్రకి అనువుగా మారుతూ ఉంటే రుద్రకి కూడా ఇంకా తాపం ఎక్కువయ్యి శక్తి శరీరాన్ని పూర్తిగా ఆక్రమించుకుంటూ ఒక అరగంట పాటు శక్తిని మరో లోకంలోకి తీసుకువెళ్ళి చివరిగా శక్తి గుండెల మీద పడుకొని, ఆగలేకపోతున్నాను స్వీటీ అంటూ వెంటనే పైకి లేచి శక్తికి టీషర్ట్ షార్ట్ వేసి, ఇంకొకసారి నిన్నిలా చూడకూడదే బాబు, చూస్తే ఆగలేను, ప్రొసీడ్ అవ్వటానికేమో నీ పొజిషన్ ఏమో బాగోలేదు, చాలా కష్టంగా ఉంది అంటూ అమాయకంగా మొహం పెట్టి అంటాడు. శక్తి సిగ్గుతో ముడుచుకుపోయి, మీరేమైనా కుదురుగా ఉంటున్నారా రుద్రగారు? ఏకాంతంగా ఉంటే ఒక్క నిమిషం కూడా నన్ను వదలకుండా పిండేస్తున్నారు కదా అని అంటుంది. అలా చేయకపోతే ఎలానే స్వీటీ, నిన్ను పక్కన పెట్టుకొని కుదురుగా ఉండాలంటే ఎంత కష్టంగా ఉంది. ఇప్పటికే ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో నువ్వు ఒక్కసారి నా వైపు పరీక్షగా చూసి చెప్పు అని శక్తి ఎదురుగా నిలబడతాడు.
శక్తి పరీక్షగా రుద్ర వైపు చూసేసరికి అప్పటికే రుద్ర ఫేస్ ఎర్రగా మారిపోయి ఉంటుంది. ఫీలింగ్స్ కంట్రోల్ వల్ల శరీరం అంతా దృఢంగా మారిపోయి రుద్ర బలంగా కనిపిస్తూ ఉంటే నోరు తెరుచుకుని చూస్తూ ఉంటుంది. Rudra 6'2 height, 8 pack body, ముట్టుకుంటే మాసిపోయే అందం, చురకత్తుల్లాంటి కళ్ళు, తిగిరైన ముక్కు, ఆడపిల్లలకు ఉండేలా పింక్ లిప్స్, బాగా దృఢంగా ఉన్న బైసిప్స్. రుద్రని ఇలా చూస్తుంటే ఆడపిల్లలు ఇట్టే పడిపోయేలా ఉన్నాడు. శక్తి అలా రుద్ర వైపు ఇంటెన్స్గా చూస్తూ ఉంటే రుద్రకి గర్వంగా అనిపిస్తూ ఎలా ఉన్నాను అని అడుగుతాడు. చాలా అంటే చాలా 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 అందంగా ఉన్నారు రుద్రగారు, ఇంత అందం నా సొంతం మాత్రమే అంటూ గర్వంగా అంటుంది. అవును, ఇంత అందం నా సొంతం మాత్రమే అని శక్తిని పైనుంచి కింద వరకు ఇంటెన్స్గా చూస్తూ అదో రకంగా నవ్వుతూ అంటాడు. శక్తి కళ్ళు వాల్చేసి, రుద్రగారు ఇక ఆపండి, అవును నాకు డ్రెస్సెస్ తీసుకుంటా అన్నారు కదా, మరి ఏవి అని అడుగుతుంది. ఆ ఐడియా విరమించుకున్నాను శక్తి. స్వీటీ, నా డ్రెస్లో నువ్వు సూపర్గా, నాకు చాలా కంఫర్టబుల్గా ఉంటున్నావు, అందుకే నేను ఉన్నప్పుడు నాతో ఇలానే ఉండాలని ఇప్పుడే డ్రెస్సెస్ వద్దు, మార్నింగ్ తెమ్మని చెప్పాను అని కన్నింగా నవ్వుతూ అంటాడు. శక్తి నోరు తెరుచుకొని రుద్రవైపు చూస్తూ, వామ్మో మీతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని నవ్వుతూ అంటుంది. హా, చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ శక్తి పక్కన పడుకొని తనని గట్టిగా కౌగిలించుకుని, కొంచెంసేపు రెస్ట్ తీసుకో స్వీటీ, తర్వాత మళ్ళీ నొప్పులు అంటూ ఏడవకు, ఇప్పటి వరకు పెయిన్ కిల్లర్ వల్ల ఇలా ఉన్నావు కానీ కొంచెం సేపటికి మళ్ళీ పెయిన్ మొదలవుతుంది అని అంటాడు. శక్తి నవ్వుతూ, మీరు నా పక్కన ఉండగా నాకు ఏ పెయిన్ దరిచేరనివ్వరని నాకు తెలుసు అంటూ రుద్ర గుండెల్లో గువ్వ పెట్టెలా ఒదిగిపోయి ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అదే రోజు నైట్ టైం 10 గంటల సమయంలో సిటీలోని కాస్ట్లీ పబ్లో రుద్ర రెండవ మేనత్త కూతురు స్వాతి మేకప్ వేసుకుని తన అందం అంతా బయటికి కనిపించేలా షార్ట్ డ్రెస్లో పబ్లో తన బాయ్ ఫ్రెండ్తో ఎగురుతూ డ్రింక్ చేస్తూ ఉంటుంది. కొంచెం సేపటికి ఇద్దరికి మత్తెక్కువై ఇద్దరు అక్కడే ఉన్న రూమ్లోకి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. గంట తర్వాత స్వాతి బాయ్ ఫ్రెండ్ తనని వదిలేసి, what about Rudra baby అని అడుగుతాడు.
స్వాతి ఆ మత్తులోనే కోపంగా, బావ నన్ను కాదని వేరే పెళ్లి చేసుకుని వచ్చాడు. పైగా దాన్ని ఒక్క మాట అన్నా కూడా ఎంత సీరియస్ అవుతున్నాడో తెలుసా? అసలు దానిలో ఏముందని బావ దాని మీద పడి చస్తున్నాడు. కావాలంటే 4 రోజులు వాడుకొని వదిలేయచ్చు కదా. ఆహా, అలా కాకుండా నా స్థానంలో తీసుకువచ్చి నాకు ఆ అమ్మాయి మీద కోపం వచ్చేలా చేశాడు. ఆ అమ్మాయి చూడటానికి నాకంటే చాలా అందంగా బాపు బొమ్మలా ఉంది. అందుకే ఏమో బావ ఆ అమ్మాయికి పడిపోయి ఉంటాడు అని అంటుంది. స్వాతి బాయ్ ఫ్రెండ్ నవ్వుతూ, అదేంటి స్వాతి, నువ్వేమో నాతో ఇలా ఎంజాయ్ చేయొచ్చు కానీ మీ బావ అమ్మాయితో ఎంజాయ్ చేయకూడదా అని అడుగుతాడు. నేనెప్పుడు ఎంజాయ్ చేయొద్దు అని చెప్పలేదు. అయినా మా బావకి అలాంటి అలవాటు లేదు. మా బావ శ్రీరామచంద్రుడు. ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిలు బావకి ప్రపోజ్ చేసినా రిజెక్ట్ చేశాడు. ఆఖరికి బావ అందం మీద మోజుతో నేను షెడ్యూల్స్ చేయాలని ట్రై చేసినా నన్ను కొట్టాడు. ఇంకొకసారి తన వైపు చూడాలన్నా భయపడేలా చేశాడు. ఇప్పుడేమో ఏకంగా ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకుని వచ్చాడు. అదే నాకు నచ్చలేదు అని అంటుంది. స్వాతి బాయ్ ఫ్రెండ్ స్వాతి శరీరాన్ని తన చేతులతో తడిమేస్తూ, వాళ్ళ గురించి తర్వాత కానీ మనం మరో రౌండ్కి వెళ్దామా అని హస్కీగా అంటూ స్వాతి పెదవులు అందుకుంటాడు. స్వాతి కూడా అన్నీ మర్చిపోయి తన బాయ్ ఫ్రెండ్కి సహకరిస్తూ 2 గంటలు రొమాన్స్లో మునిగి తేలి అర్ధరాత్రికి ఇద్దరూ విడిపోయి బయటికి వచ్చాక అప్పటికే ఇద్దరికీ కొంచెం మత్తు దిగిపోవటం వలన స్వాతి అతనికి లిప్ కిస్ ఇచ్చి బాయ్ చెప్పి ఇంటికి బయలుదేరుతుంది. స్వాతి బాయ్ ఫ్రెండ్ కన్నింగా నవ్వుకుంటూ, నాకు నీలాంటిదే కావాలి, జస్ట్ ఎంజాయ్ చేయటానికి, నువ్వు ఒక బొమ్మ మాత్రమే అని అనుకుంటూ అతను కూడా వెళ్ళిపోతాడు. స్వాతి ఇంటికి వెళ్ళి తన నాన్నగారికి ఫోన్ చేయగానే తన నాన్నగారు వచ్చి డోర్ తీస్తారు. స్వాతి నవ్వుతూ లోపలికి రాగానే శివరాం గారు కోపంగా స్వాతి వెనకే వస్తూ, నువ్వు వెళ్ళి ఎంతసేపు అవుతుంది స్వాతి, ఇప్పుడా రావటం? అసలు ఇంత లేట్ చేస్తే ఎలా స్వాతి, ఇంట్లో ఎవరికైనా తెలిస్తే బాగుంటుందా అని అరుస్తారు. స్వాతి తన రూమ్లోకి వెళ్తూ, చిల్ డాడ్, ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేసుకుంటున్నాం కదా, ఈ వయసులో కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాను డాడీ, అందుకే ఎంజాయ్ చేస్తూనే నా జాగ్రత్తలో నేనున్నాను అని కేర్లెస్గా చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతుంది.
శివరాం గారు వెనకే వస్తూ, రుద్ర గురించి నీకు తెలుసు, తనకి నీ గురించి తెలిసిందంటే మనం ఈ ఇంట్లో ఉండము. రుద్ర ఎంత షార్ప్గా ఆలోచిస్తాడో తెలుసు కదా. ఈ ఆస్తి మొత్తం మన చేతికి రావాలంటే నువ్వు తప్పకుండా మహిధర్ని కానీ రుద్రని కానీ పెళ్లి చేసుకోవాలి. రుద్రకి ఆల్రెడీ పెళ్ళయ్యింది అని మహిధర్ని చేసుకుంటాను అంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కాదు, రుద్రనే కావాలి అంటే ఆ అమ్మాయిని తప్పించాలి. అంతవరకు నువ్వు కొంచెం బుద్ధిగా ఉండు. రుద్ర మన మీద కాన్సన్ట్రేషన్ చేశాడంటే మనం వీధిలో ఉంటాం, అర్థమవుతుందా అని సీరియస్గా అంటారు. హా, అర్థమైందిలే డాడీ, నేను చూసుకుంటాను. రుద్రబావ ఫిజిక్, బాడీ, అందం మహిధర్ దగ్గర లేదు. నాకు మహిధర్ అవసరం లేదు. ఎలాగోలా కొత్తగా వచ్చిన దాన్ని పంపించేద్దాము. You don't worry daddy, ప్రస్తుతానికి నన్ను వదిలే, నిద్ర వస్తుంది అని అంటూ అంతే బెడ్ మీద పడిపోతుంది. శివరాం గారు చిరాకుగా స్వాతి వైపు చూస్తూ, దీనిని అతి గారాబం చేసి చెడగొట్టాను, ఇప్పుడేమో ఇలా తయారైంది, తండ్రిని కూడా లెక్క చేయటం లేదు. పొరపాటున ఇది చేసే పనులు రుద్రకి తెలిసాయంటే చంపేస్తాడు అని తన రూంలోకి వెళ్ళిపోయి ఆలోచనలను విరమించి ప్రశాంతంగా నిద్రపోతారు. ఉదయాన్నే డైలీ టైం అయిన 5ంటికి మెలకువ వచ్చిన రుద్ర తన గుండెల్లో ఒదిగిపోయి నిద్రపోతూ ఉన్న శక్తి వైపు చూసి నవ్వుతూ తన పెదవుల మీద పెక్ ఇచ్చి, గుడ్ మార్నింగ్ స్వీటీ, ప్రతిరోజు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను అంటూ తనని పక్కన పడుకోబెట్టి ఫ్రెష్ అయి జిమ్కి వెళ్ళిపోతాడు. రుద్ర వచ్చిన 5 నిమిషాలకి మహిధర్ కూడా వచ్చి గుడ్ మార్నింగ్ అన్నయ్య అని నవ్వుతూ విష్ చేస్తాడు. గుడ్ మార్నింగ్ మహి అని చిన్న చిరునవ్వుతో చెప్పి, ఇంతకీ ఆఫీస్ ఎలా ఉంది, నేను రాలేదు కదా అని ఎంప్లాయీస్ అందరూ పండగ చేసుకోలేదు కదా అని సీరియస్గా అడుగుతాడు. బాగానే ఉందన్నయ్య, నేను వేణు బావ చూసుకుంటున్నాము అని అంటాడు. గుడ్, అలానే నేను మరొక 3 రోజులు ఇంటి నుంచే వర్క్ హ్యాండిల్ చేస్తాను, నువ్వు వేణు వర్క్ ఆఫీస్ నుంచి హ్యాండిల్ చేయండి అని సీరియస్గా అంటాడు. ఏమన్నయ్యా, వదినని వదిలి రాలేకపోతున్నావా అని మహిధర్ డంబెల్స్ ఎత్తుతూ అల్లరిగా అంటాడు.
రుద్ర కోపంగా 50 kgs weight lift చేసి రేయ్ అని అనగానే, ఓకే ఓకే నువ్వు మరీ అంత సీరియస్ అవ్వాల్సిన అవసరం లేదు అని నవ్వుతూ అంటాడు. గుడ్, ఇలాగే భయం మెయింటైన్ చెయ్యి, ఆఫీస్ కూడా జాగ్రత్తగా చూసుకో. నేను లేనని నెగ్లెక్ట్ చేశావంటే ఆ వర్క్ అయిపోయే వరకు నిన్ను ఆఫీస్ నుంచి కదలనివ్వను అని సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ జిమ్ పూర్తి చేస్తారు. తన ఒంటికి పెట్టిన స్వెట్ని తుడుచుకుంటూ గంట తర్వాత రూమ్లోకి వచ్చిన రుద్రకి అప్పుడే నిద్రలేచి నిద్ర నుంచి మేల్కొని అటు ఇటు చూస్తున్న శక్తిని చూసి, నా కోసమే చూస్తున్నావా స్వీటీ అని కొంటెగా నవ్వుతూ అడుగుతాడు. హా, మీకోసమే రుద్రగారు, ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళారు అని నిద్ర కళ్ళతో నిదానంగా లేస్తూ అడుగుతుంది. జిమ్ చేయటానికి వెళ్ళాను అంటూ రుద్ర శక్తి ఎదురుగా కూర్చొని తన మెడ దగ్గర చేతులు వేసి శక్తి ఫేస్ని దగ్గరికి లాక్కొని తన పర్మిషన్ అవసరం లేదు అన్నట్టు సున్నితంగా పెదవుల మీద ముద్దు పెడుతూ 2 నిమిషాల తర్వాత వదిలి, గుడ్ మార్నింగ్ స్వీటీ అని నవ్వుతూ అంటాడు. శక్తి చిరుకోపంగా, ఇలా ఎవరైనా గుడ్ మార్నింగ్ చెప్తారా రుద్రగారు అని అడుగుతుంది. నేను చెప్తాను, నేను చెప్పాను కదా, ఎవరిదాకో ఎందుకు ఇక అని నవ్వుతూ, ప్రతిరోజు నేను ఇలాగే గుడ్ మార్నింగ్ చెప్తాను, అలవాటు చేసుకో అంటూ శక్తిని లేపి నడిపిస్తూ, నువ్వు కొంచెం నడుస్తూ ఉండు, అప్పుడే పెయిన్స్ తగ్గుతాయి అని వాష్రూమ్లోకి తీసుకువెళ్ళి ముందు బ్రష్ చేయించి అది అయిపోగానే హాట్ వాటర్ కొంచెం టెంపరేచర్ సెట్ చేసి శక్తి టీషర్ట్ తీస్తూ ఉంటే శక్తి కంగారుగా రుద్ర చేతుల మీద చేతులు పెట్టి ఆపి, ఇప్పుడు నాకు బాగానే ఉంది కదా రుద్రగారు, నేను చేసుకోగలను నా పనులు, మీరు వెళ్ళండి అని అంటుంది. ఎందుకు స్వీటీ, ఇద్దరం కలిసి హ్యాపీగా ఒకేసారి స్నానం చేద్దాం, వాటర్ మిగులుతాయి కదా, సేవ్ వాటర్ సేవ్ లైఫ్ అంటున్నారు. అలా ఇద్దరం కలిసి ఒకేసారి స్నానం చేస్తే ఎంత వాటర్ సేవ్ అవుతాయో తెలుసా అని అమాయకంగా అంటాడు. ఏం, మీ ఇంట్లో ఏమైనా వాటర్ ప్రాబ్లం ఉందా ఏంటి? ఇద్దరం కలిసి స్నానం చేసి వాటర్ సేవ్ చేస్తే వాటితో ఇంకొకరు స్నానం చేయటానికి అని వెటకారంగా అడుగుతుంది.
మీ ఇల్లు అనగానే రుద్ర సీరియస్గా శక్తి వైపు చూస్తూ మీ కాదు మన మన ఇల్లు అని మన అనే పదాన్ని ఒత్తి పలుకుతూ చెప్పి, ఇంకొకసారి మీ అంటూ నన్ను వేరు చేసి మాట్లాడావంటే నోరు కుట్టేస్తా అని సీరియస్గా అనగానే శక్తికి భయం వేసి కళ్ళు టప్టపా కొడుతూ నోటు మీద రెండు చేతులు పెట్టుకొని క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. Thank you for listening and please like, share, comment and subscribe.